అందరికీ నమస్కారాలు. నేను తొట్టంబేడు జడ్పీటీసీ అంచనాదేవి. మన శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు చనిపోయిన గోపాలకృష్ణారెడ్డి గారిని బ్రోకర్ అనే పదాన్ని వాడడం ఎంత మాత్రం కరెక్ట్ కాదు. శ్రీకాళహస్తిలో ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న గోపాలకృష్ణారెడ్డి గారు శ్రీకాళహస్తిని ఎంత అభివృద్ధి చేశారో శ్రీకాళహస్తి ప్రజలకే తెలుసు. శ్రీకాళహస్తిలో 100 పడకల హాస్పిటల్ తెచ్చిందే ఆయన, ఇంజనీరింగ్ కాలేజీలు తెచ్చిందే ఆయన, నియోజకవర్గంలో కంపెనీలు డెవలప్ చేసిందే ఆయన, ప్రతి ఒక్క పల్లెలో త్రాగునీటిని తెచ్చిందే ఆయన. వాటర్ ట్యాంక్స్ ఏంది, హ్యాండ్ బోర్స్ ఏంది, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన అంత గొప్ప మనసున్న వ్యక్తిని నిత్యం ప్రజలే తన బిడ్డలుగా అని సేవ చేసే మనిషి గురించి బ్రోకర్ అనే మాటను చెప్పేదానికి ఎమ్మెల్యే గారికి నోరు ఎలా వచ్చిందో ఆ మాట వినాలంటే చాలా అసభ్యంగా ఉండాలి, వినాలంటేనే చాలా అసభ్యంగా ఉండాలి. అలాంటి వ్యక్తిని అట్లా మాట్లాడడానికి ఎమ్మెల్యే గారికి ఎంత అర్హత ఉంది? మీ పరిపాలనలో సర్పంచులైతే ఏమి, ఎంపీటీసీలు అయితే ఏమి, ఎంపీపీలు అయితే ఏమి, జడ్పీటీసీలు అయితే ఏమి, అందరికీ ఎటువంటి విలువలను మీరు ఇవ్వలేదు. అటువంటి వాళ్ళకి ఎటువంటి ఈళ్ళైనప్పుడు సమాజ ప్రజలకు మీరు ఏం చేస్తారు? మీకు ముగింపు పలకబోతున్నది. మన సుధీరన్న గారు రాబోతున్నారు సేవ చేసేదానికి. ప్రజల్లోనే అనునిత్యం మన సుధీరన్న ఉండబోతున్నారు.